Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు, నేను బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఏంటి కొత్తగా ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను, ఏంటి ఇది అంతా అనుకున్నారా? నేనైతే ఒక డిఐవై చేస్తున్నానండి. ఎందుకు ఏంది అనేది మీ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదైతే దీనికి ఇది చాలా అవసరం అండి. దానికోసం ఇదైతే ఆన్లైన్లో తెప్పించాను. ఆల్రెడీ ఇంట్లో ఉన్నది, అది అయిపోయింది అనమాట. అందుకే మళ్ళీ ఇప్పుడు ఆన్లైన్లో అయితే వేరే తెప్పించాల్సి వచ్చింది. అటు కూడా ఆగిపోయిందండి, సగం చేసి డిఐవై ఆగిపోయింది అనమాట. ఇది మధ్యలో మిడిల్లో ఆగిపోయింది, అందుకోసం ఆ డిఐవై అక్కడే ఆగిపోయింది. అది కూడా చూపిస్తాను. లైఫ్ దీంతో చేసిన ఏ ఐటెం అయినా కానీ లైఫ్ లాంగ్ ఉంటుందండి. బర్న్ అవ్వదు, కరిగిపోదు, ఏమీ చేయదు. ప్యాకింగ్ అయితే బాగా వచ్చిందండి, చాలా బాగా నీట్గా పంపించారు. వాళ్ళే కొన్ని డిస్పోజల్స్ కూడా ఇచ్చారు. ఇది హార్డ్నరు, ఇది థిన్నర్ అండి. ఇవి రెండింటిని కలిపి మిక్స్ చేయాలన్నమాట మనము. అప్పుడే మనకి ఈ రెజిన్ ఆర్ట్ అనేది వస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకి దీంతో అయితే పని లేదండి. లాస్ట్లో మొత్తం ఫినిష్ అయిపోయాక మనం దీన్ని అయితే యూజ్ చేయాలి. ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అసలు మెయిన్ కంటెంట్లోకి అయితే వచ్చేద్దామండి. ఇప్పుడు నేను ఇదైతే ఎండిఎఫ్ బోర్డు మనకి ఎంత సైజు కావాలో అంత సైజుకి అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను. అసలు ఎందుకు ఏంటి అనేది పైన అయితే యాడ్ చేస్తున్నాను పిక్, తర్వాత చూడండి. దీనికైతే ఇప్పుడు ముందుగా మనం వైట్ పెయింట్ అయితే వేసేసుకుందాం.
ఇంకైతే ముందుగా మనం ఈ వైట్ పెయింట్ అయితే తీసుకొని ఈ కార్డ్బోర్డ్ మొత్తం అప్లై చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఎవరైనా మొదటిసారి కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతలోనే మా ఫ్రెండ్ అయితే కాల్ చేసింది. వెళ్ళి ఫోన్ అయితే మాట్లాడేసి వచ్చి పెయింట్ అయితే కంప్లీట్ చేసేసానండి. వైట్ పెయింట్ అయితే వేసేసాను. ఇంకా దీనికోసం అయితే మౌల్డెడ్ క్లే కావాలండి. నేనైతే ఫెవిక్రిల్ వాళ్ళ మౌల్డెడ్ క్లే అయితే వాడుతున్నాను. రెండింటిని మంచిగా మిక్స్ చేసేయాలి. రెండు వస్తాయన్నమాట, బ్లాక్ అండ్ వైట్, గ్రే కలర్లో ఉండేది ఒకటి, వైట్ కలర్లో ఉండేది. అవి రెండింటిని మంచిగా మిక్స్ చేసేసి మనకి కావాల్సిన షేప్లో అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను తోరణం కోసం ఇలా సన్నగా ఇలా పాముకుంటున్నాను అనమాట. మనకి ఏ డిజైన్ కావాలి, ఎలా కావాలంటే అలా అయితే ఈ క్లేతో అయితే మౌల్డ్ చేసుకోవచ్చు. ఇంక ఇలా ఇది కంప్లీట్ అయిపోయినాక నా దగ్గర అయితే మౌల్డ్స్ ఉన్నాయన్నమాట కొన్ని. ఆ మౌల్డ్స్ తోటి కూడా కొన్ని డిజైన్స్ అయితే చేసి పెట్టుకుందాము. కొన్ని ఫ్లవర్స్, కొన్ని లీవ్స్ కావాలన్నమాట, తోరణం డిజైన్ మనం చేసేది కాబట్టి. అక్కడ మనం ఇన్విటేషన్ ఎందుకు పెట్టుకున్నానంటే మనకు అంత స్పేస్ మనకి కావాలన్నమాట. అంత స్పేస్ మిగిల్చుకొని మిగిలిన చోటంతా డిజైన్ క్రియేట్ చేసుకోవాలి. అందుకోసం అక్కడైతే ఆ ఇన్విటేషన్ అనేది పెట్టుకున్నాను. ఇంకా మనమైతే ఆ ఇన్విటేషన్ అక్కడ ఉంచితే మొత్తం పాడైపోద్ది అనమాట. అది తీసేసేయాలి. ఊరినే మనకి మార్కింగ్ చేసుకోవాలి అంతవరకే.
ఇంక ఇక్కడైతే నేను అన్నీ కూడా క్లే ఆల్రెడీ మిక్స్ చేసుకున్నాం కాబట్టి అది డ్రై అయిపోద్ది అనమాట, ఎక్కువసేపు ఉండదు. దాన్ని అంతటినీ కూడా మంచిగా మనకి ఏ షేప్స్ అయితే కావాలో, ఏ ఫ్లేవర్స్ కావాలో అవన్నీ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఎక్స్ట్రాగా ఉంటాయి కదండి, అదంతా కూడా మంచిగా కట్ చేసేసుకోవాలి. అది కొంచెం డ్రై అవ్వకముందే, పూర్తిగా డ్రై అవ్వకముందే కట్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. పూర్తిగా డ్రై అయిపోయినా కట్ చేయాలంటే కొంచెం చేయి పెయిన్ వచ్చింది, ఒక్కోసారి డిజైన్ విరిగిపోతుంది కూడా. ఇలా అయితే అన్నీ తయారు చేసుకున్నాను. మనమైతే సన్నగా తోరణం కోసం రెడీ చేసుకున్నాం కదండి, అదైతే ఫస్ట్ మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫెవికాల్తో అయితే అంటించుకోవాలన్నమాట. మన ఛానల్లో ఓన్లీ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్సే కాదండి, stitching, devotional, tours and travels, daily vlogs, cooking అన్ని రకాల వీడియోస్ ఉన్నాయండి. జ్యువెలరీ మేకింగు, ఇప్పుడు ఇదైతే మనం రెజిన్ ఆర్ట్ విత్ క్లే అండి. క్లే తోటి మొత్తం ఫ్రేమ్ చేసుకున్న తర్వాత అది పర్మనెంట్గా ఉండటం కోసం, ఇంకెప్పటికీ పాడవకుండా ఉండటం కోసం మనమైతే రెజిన్ అయితే వేస్తామన్నమాట. అదే ఇది ప్రిజర్వేటింగ్, ఇన్విటేషన్ ప్రిజర్వేటింగ్ అనమాట అండి. ఇది లైఫ్ లాంగ్ మన లాంగ్ ఉంటుంది, ఎక్కడికి పాడవదు, షైనింగ్ తగ్గదు, ఏమీ కాదనమాట. చాలా లైఫ్ ఉంటుంది దీనికైతేను. ఇంకైతే తోరణం అయితే ఇలా స్టిక్ చేసేసుకున్నాం కదండి, దానిపైన కొంచెం డిజైన్ ఇస్తున్నాను. అక్కడ మీరు అయితే పెన్ను క్యాప్ కానీ సన్నగా ఉండేది ఏదైనా కానీ వాడి మీరు అక్కడ డిజైన్ చేసుకోవచ్చు. ఇంకైతే సైడ్కి వచ్చేటప్పుడు కొంచెం వెడల్పుగా పెట్టుకొని ఫ్రేమ్ లుక్ రావటం కోసం క్రాస్గా అయితే నేను డిజైన్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో అయితే మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా అయితే ఫ్రేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా వీటికైతే మనం ఫ్లవర్స్ అయితే అన్నీ రెడీ చేసుకుందాం. ఎక్స్ట్రా ఉన్న క్లే అంతా కూడా కట్ చేసేసుకొని వీటన్నిటిని పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత పెయింట్ వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా పెయింట్ అనేది నీట్గా ఉంటుంది. డ్రై అవ్వకముందు పెయింట్ వేస్తే మంచిగా ఉండదనమాట. ఆకులకైతే గ్రీన్, ఫ్లవర్కి అయితే పింక్ కలర్ అయితే వేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ ఫ్లవర్స్కి అయితే గోల్డెన్ ఎల్లో వాడుతున్నానండి. మనకు నచ్చిన కలర్స్ అయితే మనం వాడుకోవచ్చు. అంటే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ బేస్ చేసుకొని అయితే కలర్స్ని అయితే ఎన్నుకోవాలి. ఇంకా నేను ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేటప్పటికి రెడ్ తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం డార్క్ కలర్ అనుకోనుకోండి, పైన కలర్స్ అన్నీ కూడా ఎన్వలేట్ చేయడానికి ఉంటుంది కాబట్టి కొంచెం డార్క్ షేడ్ అనేది వాడుతున్నాను బ్యాక్ సైడ్. అక్కడ మనకు నచ్చినట్టు, అంటే బ్యాక్గ్రౌండ్ డార్క్ ఉందనుకోండి, పైన కలర్స్ అన్నీ కొంచెం లైట్గా ఉంటే బాగుంటుంది. మనం బ్యాక్గ్రౌండ్ ఎన్నుకునే కలర్ని బట్టి పైన కలర్స్ అయితే వాడుకోవాలి. మొత్తం ఫినిష్ అయిపోయాక ఇలా ఉందండి. దీనికైతే ఇప్పుడు మనము ఫ్రేమ్ ఫోటో ఇట్లా పెట్టేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత ఇవన్నీ సెట్ చేసుకున్నాం, ఇంకా మనం స్టిక్ చేసుకోలేదనమాట. అన్నీ ఒకసారి సెట్ చేసుకొని చూసుకుంటున్నాను, ఎక్కడ ఏది వస్తే బాగుంటుంది, ఎలా వస్తే బాగుంటుందని. ఇవన్నీ అన్నిట్లో కూడా మంచిగా అంటించేసుకున్న తర్వాత ఫెవికాల్ తోటి ఇంక ఇక్కడైతే ఫెవిక్రే మౌల్డెడ్ పేస్ట్ అంటే దీన్ని ఏంటంటే పాలిష్ అనమాట. ఇది కానీ చేస్తే ఇంతటితోటి ఇలా చేసుకొని ఇంతటితో కూడా ఆపేసుకోవచ్చు.
ఇది కొంతకాలం వరకు లైఫ్ ఉంటుందన్నమాట. ఇలా చేస్తే దీని మీద ఇదే ప్లేస్లో ఇన్విటేషన్ అంటించేసి ఇది చేస్తే కొంతకాలం వరకు లైఫ్ ఉంటుంది, ఎక్కువ కాలం ఉండదు. దీని తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ చేసే స్టెప్ ఉంటుంది కదండి, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇదంతా కూడా షైనింగ్గా ఉండటం కోసం అనమాట. ఇదంతా నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్రతి ఫ్లవర్ కూడా అంటుకునేలా నీట్గా స్ప్రెడ్ చేసుకుంటే మంచిగా షైనింగ్ లుక్ అనేది వస్తుంది. ఇదంటే ఒక వార్నిష్ లాగా అనమాట. మనం ఏదైనా వుడెన్ వర్క్ అది చేపించినప్పుడు వుడెన్ వర్క్కి పెయింటింగ్ అది వేసినాక వార్నిష్ వేస్తాం కదండి, అలాగే క్లే ఐటమ్స్ చేసినప్పుడు ఇది వేయటం మూలాన నీట్గా షైనింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. కలర్స్ కూడా షేడ్ అవ్వవు, సేమ్ మనం యాజ్ it is A colour అయితే వాడామో అదే కలరు అట్లాగే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడైతే మనము రెజిన్ మిక్స్ చేసుకుంటున్నాము 1:2 రేషియో. మనం ఆల్రెడీ ముందు చూపించాను కదండి వీడియో, వేరే వీడియో కోసమని తెప్పించాను అనమాట. కానీ దానికన్నా ఇది ముందు చేయాల్సి వస్తుంది. అందుకోసమైతే ఈ రెజిన్ అయితే మిక్స్ చేస్తున్నాను. ఇదైతే 1 కప్ తీసుకున్నాం అనుకోండి, ఇవి 2 కప్స్ తీసుకోవాలి. ఇది 100 గ్రామ్స్ తీసుకుంటే ఇది 200 గ్రామ్స్. అది ఏదైనా కానీ 1:2 రేషియోలో మంచిగా మిక్స్ చేసుకోవాలి. బబుల్స్ అనేది రాకూడదు అనమాట. బబుల్స్ వస్తే మధ్యలో బాగోదు, చూడటానికి బాగోదు, అలాగే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఏదైతే ప్రిజర్వ్ చేయాలనుకున్నామో, ఏదైతే ఆర్ట్ చేసామో దాని అంతటి మీద మొత్తం ఫుల్గా అప్లై అయ్యేలాగా పూసుకోవాలి. కొన్ని ఫ్లవర్స్ మిజ్జకి అలా కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళదు కదండి రెజ్యూను. అలా వెళ్ళని ప్లేసులోకి బ్రష్ కానీ, టూత్ పిక్ కానీ, ఐ స్టిక్ కానీ, ఏదైనా సరే యూజ్ చేసి మొత్తం అప్లై అయ్యేలాగా చూసుకోవాలి రెజిన్.
నేను.
నేనైతే ఎక్కువ ఫినిషింగ్ కోసం డబల్ కోటింగ్ వేసాను. అంటే ఒక రోజు ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో రోజు కూడా వేసాను. ఇలా అయితే ఇది ఫినిష్ అయింది. కానీ లాస్ట్ ఒక పిక్ అయితే తీసుకోవటం మర్చిపోయానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాను. ఫైనల్ లుక్ అయితే సరిగ్గా చూపించలేకపోయాను, చెప్పాను కదండి, ఫోటో తీసుకోవటం అయితే మర్చిపోయాను. నా ఛానల్లో ఇంకా మరికొన్ని రెజిన్ ఆర్ట్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Nunna Surekha.